అక్క పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంట్లో పసుపు దంచుతున్నారన్నమాట.
ఓయమ్మ చామంతి కడియాల చేతులెత్తలేను. ఆ, ఆ, రోలెత్తలేను, రోకలెత్తలేను ఓయమ్మ చామంతి కడియాల చేతులెత్తలేను. చెరులందరూ కూడి చకచకరారమ్మ చందనాల పసుపు చేరి.
పసుపు దంచిన నెక్స్ట్ డే ఏం చేసామంటే ఇంకా కార్డ్స్ ఉంటాయి కదా, ప్రింటింగ్ నుంచి వచ్చేసాయి. వచ్చిన తర్వాత ఇంకా నేను అమ్మక్క అందరం కలిసి కార్డ్స్ ఫోల్డ్ చేసి ఇంకా కుంకుమ పసుపు అయితే పెడుతున్నాం. తర్వాత ఇంకా పిండి వంటలు ఉంటాయి కదా, అంటే సార పెట్టాలి కదా, దానికోసం అయితే లడ్డూలు ఇంకా బూందీ పిండి వంటలు అన్నీ చేస్తున్నారు. లడ్డు కోసం అయితే ఫస్ట్ బూందీ అయితే ఉడుతున్నారు.
వాళ్ళు ఏమన్నారు?
నాకు లడ్డు చేయడం రాకపోతుండే, సో ఇప్పుడే లడ్డు చేయు చేయు అంటే ఇంకా నేనైతే లడ్డు చేయడం నేర్చేసుకున్నా. లడ్డూలు చేయడం అయిపోయిన తర్వాత ఇంకా ఎన్ని లడ్డూలు అయినాయి ఏంటి అనేది ఇంకా కౌంట్ చేస్తున్నాం అన్నట్టు. నేను ఇంకా మా ఆంటీ కూడా కౌంట్ చేస్తుంది. అప్పాలు ప్యాక్ చేయడానికి అయితే తట్టలు ఉంటాయి కదా, తట్టలు అయితే నేనే డెకరేషన్ చేసిన అన్నమాట. సో డెకరేషన్ చేసుడు అయిపోయిన తర్వాత ఇంకా డెకరేషన్ చేసిన తట్టలు ఉంటాయి కదా, తట్టలలో అప్పాలు అయితే సదురుతున్నాం అన్నమాట. అమ్మక వాళ్ళు ఉంటారు కదా, ఇంకా అరిసప్పాలు ప్యాక్ చేస్తున్నారు ఒక్కొక్కటిగా, ఒక్కొక్కటి ఒక్కొక్క కవర్లో పెట్టుకుంటే, ఎందుకంటే అప్పాలు ఒకటి దానికొకటి అతుక్కుంటాయి కాబట్టి అట్లా ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. మేము ప్యాక్ చేసిన అప్పాలన్నీ అన్నయ్య పైకి ఎక్కేసి పైననైతే సజ్జ పైన పెట్టేస్తున్నారు. కింద పెడితే చీమలు వస్తాయి కాబట్టి ఇంకా పైన అయితే పెట్టేస్తున్నారు అన్నయ్య. ఇంకా మేము తర్వాత నెక్స్ట్ డే మార్నింగే హనుమాన్ టెంపుల్కి వెళ్ళినాం. ఎందుకంటే ఇంకా హనుమాన్కి అక్క కొబ్బరికాయ కొడతా అంటే అన్ని దేవుళ్ళ కొబ్బరికాయ కొడతా అంటే ఇంకా నేను వచ్చేసిన అక్కతోని ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చినాం. ఇంకా పక్కనే శివాలయం కూడా ఉంది. శివాలయం ఇంకా వాళ్ళ విలేజ్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అన్ని టెంపుల్స్కి వచ్చేసాం. ఇంకా అన్ని టెంపుల్స్ దర్శనం చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనే కదా మెహందీ ఆర్టిస్ట్, సో మెహందీ వేయడం అనేది స్టార్ట్ చేసేసాను.
ఈమెకు పని ఏం లేదు, ఉత్తా వచ్చింది అసలు.
ఏమో చెప్పింది ఇప్పుడు.
అది అట్లనే ఉంచి చిక్కి నేను అన్నది.
అద్దు, అవన్నీ ఉంటాయి.
నీ వాయిస్ వినిపించేది ఇలా.
వినిపించకపోయినా సరే నువ్వైతే
స్పీకర్ వాయిస్ వినిపించాలంటే ఏంట్రా?
ఏదో చిన్న వస్తుంది.
అంటే ఇప్పుడు తగ్గిపోయింది బేసిక్ గా.
స్పీకర్ స్పీకర్ బయటకు వస్తే.
మా అక్క హెయిర్ లీవ్ చేసుకుంది, సో హెయిర్ పైకి పెట్టుకోవడానికి లేదు అనేసి మా అన్నయ్య వచ్చేసి హెయిర్ అనేది పైకి పెడుతుంది అన్నమాట.
క్లిప్ ఇరగొట్టకరా, ఇది మనం నేర్చుకోవాలి.
పోయింది.
అరే, ఎట్లా తీసినా చెప్పమంటావా? అంత జుట్టుకి రాదమ్మా, ఏం లేదు, రాదు రాదు.
బెస్ట్.
నేను బాగా కష్టపడి మెహందీ చేస్తున్నా అనేసి ఇంకా మా లడ్డు ఉంటుంది కదా, మా లడ్డు నాకైతే అన్నం తినిపిస్తుంది. ఇంకా నాకు కాదు మా మరదలికి కూడా అన్నం తినిపిస్తుంది అన్నమాట. రోషినికి కాలు నొప్పి పెడుతున్నాయంట. సో కాలు నొప్పి పెడుతున్నాయి అనేసి అన్నయ్య ఉంటాడు కదా, సో అన్నయ్య అయితే కాలు నొక్కుతున్నాడు. అన్నయ్యతోని కాలు నొక్కిపించుకుంటుంది రోషిని. అది చూడు నవ్వుతుంది నేను వీడియో తీస్తున్నా అనేసి. ఇంకా సాయంత్రం అవుతుంది సాయంత్రం అవుతుంది ఇంకా పోషమ్మకి వేయడానికి మేకకి జడత పట్టడానికి ఇక్కడికి వచ్చినాం. ఇంటి దగ్గర జడత పట్టుకొని ఇంకా టెంపుల్కి తీసుకోవాలి కదా. జడత పట్టడానికి అయితే అందరూ నిల్చున్నారు. అమ్మక్క ఇట్లా అందరూ మొక్కుతున్నారు. పోషమ్మకి వేసుడన్నా ఇంకా ఏమైనా దేవుళ్ళకి అంటే మేకని కట్ చేసేటి ఏ ఫెస్టివల్స్ అయినా ఆ మంచి మూమెంట్ ఏంది అంటే ఈ జడతిచ్చుడే. ఈ జడతిస్తే ఒకవేళ మేక తొందర ఇచ్చింది అనుకోండి, మంచిగా అయింది, దేవుని బ్లెస్సింగ్స్ మంచిగా ఉన్నాయి అనుకొని అంటే దేవుడు కూడా హ్యాపీగా ఫీల్ అయినట్టు మనం ఫీల్ అవుతాం. ఒకవేళ ఇవ్వలేదనుకో ఇంకా ఫుల్ మొక్కేస్తాం. ఒకవేళ జడతీయడం అనేది ఒక మంచి మూమెంట్ అనే చెప్పాలి. ఇంకా మేమైతే అందరం ఎప్పుడెప్పుడు జడతీస్తుందా అని చూస్తున్నాం అన్నట్టు.
చూసుకుంటాడు.
అది అది అనుకుంటుంది వీళ్ళంతా ఎప్పుడు ఉంది కాబట్టి చూసుకుంటారని.
అనుమాన పడకుండా మంచి
బోనాల ముఖం చూసుకొని మంచిగా ఇల్లు ముఖం చూసి గడ్డ బంగారం చూస్తాను.
బోనాలు గిట్టుంటే గడ చూసుకో.
మంచిగా.
నేనేం తినతాను. మీరు ఏడ్చి ఏడ్చి నేను
ఏయ్.
అక్కడ ఎందుకు చూస్తున్నావు మరి? ఏమైనా వస్తుంది.
కావచ్చు.
చిన్నాడు బిడ్డ లేదని కావచ్చు.
ఇంటి బిడ్డలు ఉండి చెప్తాను.
ఫోన్ చేసి వెళ్ళ పడేది ఏం లేదు.
ఇంకేమి కళ్ళు కళ్ళు అయింది.
ఇది అనుమానం లేని అనుమానం వస్తూనే ఉండదు.
వాడు ఎప్పుడు బుద్ధి కొడితే అప్పుడే చేసుకుంటాడు మళ్ళీ నువ్వు.
అది దొరుకుతుంది. ముగ్గురు వంద ముగ్గురు వాళ్ళు.
వాళ్ళేదో సంతోషం మంచిగా చేసుకుంటాడు కట్టబెట్టవు.
లేకపోతే నీళ్ళు పోసగా నీళ్ళ ముంచిన ఇయ్యదు. ఇస్తే మంచిది.
చూసుకో మంచిగా బోనం చూసుకొని.
ఎస్.
ఆ.
బాయ్ గాయ్స్. పెళ్లి కూతురు కొంచెం స్లోగా వస్తుంది. అరే పెళ్లి కూతురు తీసుకొని వండిరా. పోచమ్మ దగ్గరికి నేను పోవడం మిస్ అయింది, ఇంకా వీడియో కూడా మిస్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మేము ఎల్లమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. వద్దు వద్దు. చెప్పా. ఇప్పుడు మేము అందరం ఎక్కడికి వెళ్తున్నామంటే కట్కూరు ఎల్లమ్మ టెంపుల్. మీకు ఆల్రెడీ చూపించాను కట్కూరు ఎల్లమ్మ టెంపుల్. సో కట్కూరు ఎల్లమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాము మేము. ఇప్పుడు టెంపుల్కి వచ్చేసినాం. బట్ టెంపుల్కి వచ్చేసరికి టెంపుల్ లాక్ ఉంది. ఇంకా టెంపుల్ ఓపెన్ చేయడానికి ఆమె వచ్చేదాకా మేమైతే ఇక్కడ వెయిట్ చేసినాం అన్నట్టు టెంపుల్ దగ్గర. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది, ఎందుకంటే మొత్తం చుట్టుపక్కల పొలాలు, చాలా గ్రీనరీ మధ్య ఉంటుంది. ఇంకా మేమైతే అందరం వెయిట్ చేస్తున్నాం, ఆ తాళపు చెవి ఎప్పుడు వస్తుంది, ఆమె ఎప్పుడు తీస్తుంది అనేసి. పో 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 చాలు కానీ.
రోషిని.
అప్పుడు ఒక గాజు వేసుకోమన్నా నేను.
వేసుకోవాలి కాదు.
ఇప్పుడు అమ్మవారి వేద్దాం పా. అమ్మవారి గాజులు వేద్దాం.
ఈమె అడిగి పిచ్చుకొని మరీ వీడియో తీపించుకుంటుంది. ఇంకా టెంపుల్ది ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వెళ్తున్నా. మెహందీ అంతా వేయడం అయ్యేసరికి నైట్ చాలా లేట్ అయిపోయింది. సో నాకు చేయి నొప్పి లేస్తుంది, చేయి నొప్పి లేస్తుంది. నాకు ఇంకా రోషినికి అన్నయ్యనే అన్నం తినిపించేసిండు. ఈ డే అంతా నాకు ఎవరో ఒకరు తినిపిస్తూనే ఉన్నారు, ఎందుకంటే తినడానికి కూడా టైం దొరకలేదు యాక్చువల్గా. బ్రైడ్ అయితే మేకప్ ఆర్టిస్ట్. నేను అక్కకి మెహందీ వేసాను కదా, ఇప్పుడు అక్క నాకేస్తుంది అన్నమాట. ఇంకా నైట్ అందరూ కలిసి ఇలా ముచ్చట్లు వేసుకుంటున్నారు అన్నమాట. మేము ఎప్పుడు కలిసినా అంటే ఆల్మోస్ట్ మాకు నిద్రలు ఉండవు, ఎక్కువ ముచ్చట్లు వేసుకుంటాం.
అంటే మరి చిన్న అంటే అరే తెలియదు తెలియదు గట్టికి కావాలని అది
మరి అయిపోయింది, కొట్టిరు అయిపోయింది, మళ్ళీ కొట్టాను.
అది వచ్చిందా నాకు.
వీళ్ళెవరు అడుగు, ఆమె ఎవరని అడుగు. తెలుగు అందరు సుప్రియలేనా? మీ మీ మిస్ తెలుసు నాకు, నేను చెప్తా ఆగొచ్చు. కావాలని ఇప్పుడే ఎప్పుడైనా పేరు అందుకే అది గుర్తుందని చెప్తున్నాను. అరే కావ్యకంగా చెప్పలే
నందు నందు నా పేరు నా పేరు తెలుసు కదా,
ఈ అక్క
తెలుసు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నందు వచ్చింది. మార్నింగ్ మార్నింగే అందరం నందుతో ఆడుకుంటున్నాం అన్నమాట. ఇది హల్దీ రోజు. ఇక్కడ వీళ్ళందరూ కలిసి ఆలుగడ్డలు ఉంటాయి కదా, ఆలుగడ్డలు పొట్టు తీస్తూ కట్ చేస్తున్నారన్నమాట, మంచిగా ముచ్చట్లు వేసుకుంటూ.
ఒక్కొక్కటి ఫస్ట్ ఆలుగడ్డ వేసేస్తే పని అయిపోతుంది. ఆలుగడ్డ వేసాను, టమాటా కట్ చేసి కట్ చేయాలి.
వీళ్ళందరూ ఆలుగడ్డలు కట్టింగ్.
ఇంకా హల్దీ ఫంక్షన్ కోసం అయితే అక్కని రెడీ చేసేస్తున్నమాట. అయితే ఫస్ట్ మేకప్ వేసేస్తున్నా. ఫస్ట్ డ్రెస్ మీద కొన్ని ఫోటోషూట్ చేయాలి అన్నట్టుగా అట్లే ఈ డ్రెస్ వేసేసుకుంది హల్దీ కోసం. ఈ డ్రెస్ పైన కొన్ని ఫొటోస్ తర్వాత ఇంకా నెక్స్ట్ శారీ మేకప్.
హల్దీ కోసం అయితే ఇలా డెకోర్ చేశారన్నమాట హల్దీ సెటప్. తర్వాత ఫోటోషూట్ అనేది జరుగుతుంది ఇక్కడ.
నెక్స్ట్ అదే
సూపర్.
సార్ అమ్మాయి వస్తే అందరు సూపర్ అని అమ్మాయి.
వావ్. నేను కాదు. నా.
ఓకే బ్రో, మీరు అందరు బిలీవ్ చేయండి. ఓన్లీ అమ్మాయి.
ఊగట్లే అక్క.
మీరు బెండ్ అయితే వెనకాల వాళ్ళు బెండ్ కావద్దా సార్? అమ్మాయిని చూడండి అలానే లైట్గా. Okay done, okay done. అమ్మాయిని చూడండి, స్మైల్ స్మైల్.
అట్లా ఉన్నాను.
అలానే ఉండాలి.
ఈ లాస్ట్ ఇద్దరిది మ్యాచ్ అవుతుంది.
అలా హెడ్స్ కొన్ని బయటకు వచ్చినాయి, లోపలికనరా. Done.
ఏ తీసి పక్కన పెట్టారు.
Right right look here. Exactly అమ్మాయి వెనకాల హెడ్ కొంచెం లోపలికనరా. Okay done. Look here, look here, smile smile madam, smile smile. నవ్వుతూ ఉండాలి, అలానే ఉండాలి.
గిన్నె చూడు
నన్ను చూడు,
అత్త.
స్టే స్టే స్టే, అలానే ఉండాలి. Smile smile. Last నుంచి సెకండ్ వన్ కొంచెం పైన కనరా hands. Done. Smile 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 smile.
వాళ్ళు ఎవరో తీర్థం పడుతున్నారు లాస్ట్ నుంచి థర్డ్.
ఓకే ఒకసారి అందరూ హ్యాండ్స్ డౌన్ అనండి. రెడీ అన్నప్పుడు కిందికి, మీరు కిందికి చూడండి. రెడీ అన్నప్పుడు పైన చూడండి. ఓకే ఓకే అందరూ రెడీయా? రెడీ? ఓకే స్టే స్టే, అలానే ఉండాలి. ఓకే ఓకే అందరూ రెడీ ఉండండి. రెడీ అన్నప్పుడు సేమ్ పొజిషన్ కానండి. Okay ready. అయ్యో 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 అందరు డన్.
అయ్యో ఏంది అది?
అలానే ఉండండి, అలానే ఉండండి, అలానే ఉండండి. మీరు ఒకసారి డౌన్ సైడ్ లుక్ చేయండి, మీరు ఒకసారి డౌన్ సైడ్ లుక్ చేయండి.
జూమ్ చేస్తున్నా నిన్నే.
డన్. ఒకసారి ఇక్కడ చూడాలి, చేతిలో పట్టుకోండి అమ్మా. ఆ చేతి కిందకనండి, పర్లేదు. డన్. స్మైల్, నవ్వుతూ ఉండాలి. మీరు ఇట్లా వట్టిగా పట్టుకోండి, ఏం కాదు. స్మైల్, నవ్వుతూ ఉండాలి. ఇక్కడ నవ్వండి, నవ్వండి ఒకసారి అందరు.
దగ్గరికి పెట్టండి.
స్మైల్.
తీసుకోలే.
డబ్బులు ఇస్తుందా మరి? అవురా మనీ షేర్ ఏమన్నా ఇస్తుందా? అవన్నీ చేస్తుంది కానీ
వచ్చినాక తిట్టి ఫస్ట్ అందరు లైక్లు షేర్లు చేయరు, తర్వాత
యూట్యూబ్
చేసినావా? మంచి పని చేసినావు.
డిజేబుల్ చేసినా అంటే నమ్మచ్చు కానీ అన్ఇన్స్టాల్ అని చెప్పినారా? చేయొచ్చు.
చేస్తే ఆడ దావతిస్తాడు, చేయకపోతే నువ్వు దావతి అంతే కదా.
ఎవరైనా కేసు పెట్టు,
ఎవరైనా సరే కేసు పెట్టారు.
సరే పోనీ అని అన్ఇన్స్టాల్ చేసి చూపిస్తా.
ఎక్కువ కావాలా? ఎక్కువ కావాలా?
నువ్వు చేస్తాడు చేస్తాడు.
ఆ రెండు
హాయ్ వసంత్ అన్నగాడు
మీకు కూడా
అన్నం తింటున్నాం.
బార్బిక్యూ అంటే ఏమనుకుంటారు?
ఇగో ఆన్ చేసి పెడతా. ఏమంటావి కానీగా.
నాకు తెలియదండి, నన్ను ఇన్వాల్వ్ చేయకండి.
అయ్యో రేపు పొద్దున్న దిష్టి ఆగింది అనుకో, ఆ వీడియోలు ఎవరు చూస్తే వాళ్ళు చెప్పాలి మళ్ళీ మా ఇద్దరికి.
అంటే ఇప్పుడు నీకు దిష్టి తగులుతుందని ఫీల్ అవుతున్నావా?
ఈ వీడియో నాకు ఇస్తారు ఫస్ట్, నాకు తెలుసు.
సరే, ఆయనకు ఎవరైనా దిష్టి పెడితే అచ్చంటే దిష్టి దింపేయండి.
ఏం లేదు, ఒక కేజీ బొగ్గు కొనుక్కొస్తా. బొగ్గు ఎందుకు కాటుకుందిగా,
ఎందుకురా పోయినా
నేను చూసుకొని వచ్చిన కదా.
మనీ ఎవరైనా ఆగిందంటారు
లడ్డు
చికి తిను.
కానీ చూస్తలేవా నీకు?
చిక్కి తినా. పెట్టినట్టు యాక్ట్ చేస్తున్నావు.
వెయిట్ అలానే ఉండాలి.
బాగుంటుంది.
Wait wait wait
Hello guys, water వస్తుంది.
Filter water.
wait wait.
మాకు ఫుల్ ఉంటే లేవట్లేదు అని హాఫ్ పడేసిన.
Okay, తన పై అవి వదిలేయకండి, మామూలుగా కన్ఫ్యూజన్లో వదిలేస్తారు, వదిలేయకండి, గట్టిగా పట్టుకోండి, గట్టిగా హోల్డ్ చేయండి.
అటాక్.
ఇంకా గట్టిగా పట్టుకోర్రి.
వదిలేసి పొద్దున అంటున్నా.
Okay ready, three two one go, కొట్టేసేయండి.
ముతైదులంతా ముదమారాయి బాలకి మంగళ స్నానాలు చేయించరే.
హల్దీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత స్వీటీ వచ్చింది. స్వీటీ ఇంకా కోనేయమని అంటే ఇంకా నేను కోనేస్తున్నా. ఇంకా అప్పుడే పడుకున్నా, కొంచెం రెస్ట్ దొరికింది. ఆ గ్యాప్లోనే ఇంకా స్వీట్కి అయితే కోనేసేసా. వెరీ సింపుల్గా వేసా.
ఇంకా నేను పెళ్లి కూతురు చేసింది, కూరాలు పట్టింది, మ్యారేజ్ వ్లాగ్, ఇంకా మిగతావన్నీ నేను పార్ట్ టూలో కవర్ చేసేసాను. ఇంకా అవన్నీ చూసేయాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పార్ట్ టూ కోసం వెయిట్ చేయండి.